Vikarabad జిల్లాలో బీసీ జేఏసీ నాయకులు అమరవీరుల స్తూపం వద్ద ఈశ్వరాచారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అనే డిమాండ్తో మల్లన్న కార్యాలయం ఎదుట ఓ బీసీ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. చారి ఆత్మకు శాంతి చేకూరేలా ఉద్యమం ఉధృత చేసి బీసీ రిజర్వేషన్లు సాధించుకోవాలి అని ఆయన ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రతి ఒక్క బీసీ ఉద్యమించాలి అని పిలుపునిచ్చారు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
మన బీసీ సమాజానికి దుర్దినం ఈరోజు. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటు ఏదైతే నలభై రెండు శాతం ఇస్తామని కామారెడ్డిలో వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని తూచా మంత్రంగా నిలబెట్టకపోగా అదే రిజర్వేషన్ను పార్లమెంటుకు పంపించినామని మేము చేసినామని చేయనట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. దానికి తోడు బీజేపీ గవర్నమెంట్ కూడా పార్లమెంటు బిల్లులో పెట్టి ఆమోదించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈరోజు నిన్న మా మిత్రుడు, బీసీల సోదరుడు, బీసీ సమాజానికే పెద్ద దిక్కులు అంటే మన మన తమ్ముడు కెరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎంత దుర్దినం ఈరోజు అంటే చెప్పకూడదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి అమరవీరుల మాదిరిగానే నిన్న మన ఈశ్వర చారి కూడా అమరవీరుడు అయినందు ఆయన ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆశ లేపి ఆ ఆశ వమ్ము వమ్ము చేసి బీసీలకు అన్యాయం చేసిన సందర్భంగా బీసీ యువకులు మనోవేదనకు గురై మాకు వచ్చిన హక్కును మా నోటికాడ ముద్దను కొట్టేస్తున్న ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మా బీసీలను అణగదొక్కుతుందనే ఆవేదనతో ఈశ్వరా ఈశ్వరాచార్య అనే మా బీసీ యువకుడు కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుసేటు, ఈ ప్రభుత్వాలకు సిగ్గుసేటు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి బీసీల హక్కులను కాలరాయకుండా బీసీలకు రావాల్సిన వాటా బీసీలకు ఇవ్వాలని, బీసీల బీసీ యువకుల ప్రాణాలను ప్రాణాలతో చెలగాటం ఆడు ఆడొద్దని మేము ఈ ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తున్నాం. ప్రతిపక్షాలు కూడా గట్టిగా గొంతు కలిపి ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి బీసీల హక్కులను అమలు చేసే వరకు ప్రతిపక్షాలు కూడా గట్టిగా పోరాడాలని మేము ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ. జై బీసీ.
మరి ఈరోజు నిజంగా ఎంతో బాధాకరమైన సంఘటన జరిగింది. బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి మరి యువకుడు, ఒక గొప్ప ఫ్యూచర్ ఉన్నటువంటి వ్యక్తి, మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాదేమో అని ఒక అనుమానంతో మరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది యావత్ తెలంగాణ ప్రపంచం చాలా ఆలోచించదగ్గ విషయం, బాధించదగ్గ విషయం. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఒక ఆశ పెట్టి ఈ రోజు ఆ యొక్క ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని తుంగలో తొక్కి మరి ఎలక్షన్కు వెళ్ళడం జరిగింది. మరి ఆ బాధతోని ఆ యువకుడు మరి రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ ఈ పాపము ఎవరిది అంటే ఈ కాంగ్రెస్ పార్టీది, మరి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీదని ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, రెండు కూడా అనుకుంటే ఈ యొక్క బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు కావడానికి, చట్టబద్ధతతో అమలు కావడానికి అవకాశం ఉంది. మరి రెండు పార్టీలు కూడా అనుకోవడం లేదు. కానీ ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ఒక మాట చెప్తుంది తప్ప ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి. మరి సమావేశంలో లోపల ఈ యొక్క బీసీ రిజర్వేషన్కు సంబంధించిన బిల్లును అక్కడ పెట్టేటట్లు ప్రయత్నం కూడా చేయడం లేదు. అంటే ఇక్కడ రాష్ట్రంలో ఒక మాట చెప్పి ఢిల్లీలో మాత్రం సప్పుడు అంక ఉంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో బీజేపీ పార్టీ మరి బీసీ రిజర్వేషన్ మీద ఎక్కడ కూడా ఏం మాట్లాడకుండా మౌనం వహిస్తున్నది. కాబట్టి ఈ రెండు పార్టీలకు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాలి. ఈ మరణాలు ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఈ ప్రభుత్వాలదే ఈ పాపం, కాబట్టి వాళ్ళే నిర్ణయం తీసుకోవాలని తెలియజేస్తున్నాను.
రిజర్వేషన్ల కోసం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఒక సోదరుడు ఇప్పుడు సాయి ఈశ్వరాచార్య పెట్రోల్ పోసుకొని తను తగలబెట్టుకొని ఆత్మార్పణ చేసుకోవడము అత్యంత ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో బాధాకరం. ఎందుకంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో అరవై సంవత్సరాలకు పైగా పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వము చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా, కనీస బాధ్యత లేకుండా వ్యవహరించి బీసీలకు యాభై శాతం పైగా ఉన్న బీసీలకు అన్యాయం చేసిన మొదటి మొట్టమొదటి ద్రోహి కాంగ్రెస్ పార్టీ. రెండో ద్రోహి బీజేపీ పార్టీ. ఇప్పటి వరకు కూడా అధికారంలో ఉంటూ మూడు మూడోసారి కూడా ముచ్చటగా ఎన్నికైనా కూడా బీసీలకు చట్టసభల్లో బిల్లు పెట్టకపోవడం అత్యంత దుర్మార్గం. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గతంలో స్థానిక సంస్థల ఎలక్షన్ ఎలక్షన్లలో రిజర్వేషన్ల కోసం ప్రయత్నిస్తే మళ్ళీ ఆపిన కొద్దిమంది దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ఆ దుర్మార్గుల చేత ఆపబడింది. అయితే ఇప్పుడున్న ఏ రాజకీయ పార్టీ కూడా ద్రోహం చేసినాయి కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతి రాజకీయ పార్టీకి నేను తెలియజేస్తున్నాను. నేను ఒక న్యాయవాదిగా, నేను ఒక బీసీ నాయకుడిగా చెప్తున్నా, కళ్ళు తెరిచి బుద్ధి తెచ్చుకునకపోతే ఇప్పుడున్న అధికారంలో ఉన్న ఇద్దరికి మాత్రం ముఖ్యంగా చెప్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి, వీళ్ళిద్దరు కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం బీసీలను అడ్డం పెట్టుకునే రాజకీయాలు బంద్ చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కాదు భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో బీజేపీ పాలిత ప్రాంతాలు ఉండని, ప్రతిపక్ష పార్టీ ఉన్న పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు ఉండని వాళ్ళకి చట్టసభల్లో బీసీ బిల్లులు ప్రవేశపెట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ డ్రామా అనేది అందరికీ తెలుసు. కానీ మనకు కావాల్సింది చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి. వికారాబాద్ జిల్లా వరకు తీసుకుంటే ముఖ్యంగా తాండూరు, కోడంగల్, పరిగి మూడు నియోజకవర్గాల్లో సీటు ఖాళీ ఉంది జనరల్ అంటే ఎవరొచ్చి కూర్చుంటున్నారో మనం చూస్తున్నాం. అందరూ మన మిత్రులే, కానీ ఎవరొచ్చి కూర్చుంటున్నారో మనకు తెలుసు. బీసీలకు అవకాశం లేదు. అదే వికారాబాద్ వరకు వస్తే మాజీ ఎమ్మెల్యే మెతకానంద్ గారైనా, సంజీవరావు గారు స్వర్గీయులు వారైనా, చంద్రశేఖర్ గారైనా, ప్రసాద్ కుమార్ గారు ఇప్పుడున్న స్పీకర్ గారు, వీరు రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి వీరికి వచ్చారు. అది గుర్తెరగాలి. అదే బీసీ రిజర్వేషన్ ఉంటే మనం కూడా స్పీకర్ కాకుండామా, మనం కూడా మంత్రులు కాకుండా చెప్పండి. బీసీలకు చట్టసభల్లో అవకాశం కల్పించాలని చెప్పి నేను గట్టిగా మన బీసీ సోదరుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ తమ్ముడు ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరిచి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని డ్రామాలు బంద్ చేసుకొని డ్రామాలు బంద్ చేసుకొని బీసీలకు చట్టసభల్లో న్యాయం జరిగేటట్టు చూడకపోతే రాబోయే రోజుల్లో బండకేసి కొడతారనే విషయం గుర్తెరగాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ బీసీ సమాజానికి ఒకే విషయం తెలియజేస్తున్నాం, సమైక్యంగా ఉండి పోరాడదాం, ఆత్మహత్యలకు పాల్పడొద్దు. యువకులు తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది బలిదానం చేశారు. కానీ దాంతో ఆ కుటుంబాలు మదనపడ్డాయి, ఇబ్బందులు పడ్డాయి, నిరాశ్రయులయ్యారు. కాబట్టి ఈరోజు కూడా బీసీలందరూ కూడా పోరాటానికి సిద్ధం కావాలి, పోరాటానికి సిద్ధం కావాలి. తెలంగాణ బీసీ నాయకత్వం కూడా అందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలి. ఈరోజు ఎవరికి వారు ఏమన్నా తీరు అన్నట్లు ఉద్యమ ఉద్యమాలు చేయడం వల్ల ప్రభుత్వాలు మనం లైట్గా తీసుకుంటున్నాయి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ హత్యకు కారణమని చెప్తున్నారు. ఎందుకోసం అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కులగణన చేసి రిజర్వేషన్లు ప్రకటించి ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇచ్చి చివరికి కేంద్ర ప్రభుత్వం దగ్గర కాలేదని చెప్పి తప్పించుకోవడం కరెక్ట్ కాదు. అక్కడ కేంద్ర ప్రభుత్వం చేస్తేనే రిజర్వేషన్ అవుతుందనే విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు. తెలిసి కూడా ఇది బీసీల పెద్ద నాటకాలు ఆడడం తప్పిస్తే అంతకుమించి ఇంకోటి కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకటేమో నేను కొట్టినట్లు చేస్తా, మీరు ఏడిచినట్లు చేయండి అన్నట్లు రెండు ప్రభుత్వాలు దోబూచులాడుతూ బీసీ సమాజానికి తీవ్ర తీరని అన్యాయం చేస్తున్నారు. ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పదిహేడు శాతం దాటనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నలభై రెండు శాతం ఎక్కడ, పదిహేడు పద్దెనిమిది శాతంతో ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి.
ఇదే పద్ధతి కొనసాగితే, ఇట్లే బీసీలు అనైక్యతంగా ఉంటే నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీ ఎలక్షన్స్ కూడా ఇట్లే జరుగుతాయి. కాబట్టి వెంటనే బీసీ సమాజం అంతా మేల్కోవాలి, మేల్కొని ఉద్యమించాలి, ప్రభుత్వాన్ని ప్రతిఘటించాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన వరకు అల్పెరగని పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ ఈరోజు ఆత్మహత్య చేసుకున్నటువంటి యువకుడు చారి శ్రీ ఈశ్వరాచారి తెలంగాణ ఉద్యమంలో కూడా శ్రీకాంతాచారి హత్యతోని అంటే ఆత్మహత్యతోని మనకి ఈరోజు జ్ఞానోదయం అయింది. ఈరోజు కూడా ఒక చారి ఆత్మహత్య చేసుకోవడం చాలా విచారకరం. ఆ కుటుంబానికి మనం ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరొక యువకుడు ఎవరు కూడా ఆత్మహత్య చేయకముందే మనం నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ఇక్కడికి.
తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలవుతలేదని చెప్పి ఆందోళనతోని అమరుడైనటువంటి సాయి ఈశ్వరాచారికి నివాళులు అర్పిస్తూ, ఈరోజు సాయి సాయి ఈశ్వరాచారి లాంటి వాళ్ళు చాలామంది యువకులు కావచ్చు, బీసీ సోదరులు కావచ్చు, అందరూ కూడా ఆవేదనతో ఉన్నారు. ఈ ఆవేదనలకు కారణం ఆ రోజు కామారెడ్డిలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాం చట్టబద్ధంగా అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం తెచ్చినప్పుడు మద్దతు ఇచ్చినటువంటి బీజేపీ పార్టీ, బీజేపీ తెలంగాణలో మద్దతు ఇచ్చింది, కేంద్రానికి పోయేటి వరకు అందులో ముస్లింలు ఉన్నారని చెప్పేసి కొర్రి పెట్టి ఇప్పటి వరకు దానికి ఆమోదం కోసం ప్రయత్నం చేస్తలేదు. ఈ రెండు పార్టీలు కూడా గతంలో చూసుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ ముందుగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఎవరు అడిగినరా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఏ విధంగా హామీ ఇచ్చారు? మీరు నలభై రెండు శాతం అని మిమ్మల్ని ఎవరు అడిగినరు? ఏ బీసీలు అడిగినరు? యాభై శాతం యాభై శాతం పైబడి ఉన్నటువంటి బీసీలు అంతా కూడా ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్లు అని చెప్పినాం. కానీ మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మీరు డిక్లరేషన్ చేసిర్రు, దానికి సంబంధించి మీరు చట్టం తెచ్చిర్రు, కానీ అమలు చేయకుండా మీ వాళ్ళే పోయి కోర్టులలో కేసు వేసిండ్రు. ఈరోజు అమలు కాకుండా పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామని సర్పంచ్ ఎన్నికలకు పోయిర్రు. తెలియదా మీకు పార్టీలు ఉండే సర్పంచ్ ఎన్నికల్లో అని? ఈరోజు ఉద్యోగ విద్యా ఉద్యోగాలకు సంబంధించిన బిల్లులు ఎక్కడ పోయినాయి? ఆ రిజర్వేషన్లు ఎక్కడ పోయినాయి? ఈరోజు ఆ విషయంలో ఉలుకు లేదు, పలుకు లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మొత్తం కూడా తెలంగాణ అంతా తిరుగుతూ ఈ బీసీల ముచ్చట మొత్తం మర్చిపోయిండు. మొత్తం ప్రజాపాలన అంట రెండు సంవత్సరాలు నేను ఉద్దర ఉదర ఉరగబెట్టినా అని చెప్తున్నాడు. ఈరోజు మా సోదరుడు చనిపోతే కనీసం నివాళులర్పించలేని కాంగ్రెస్ పార్టీ, నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. ఈరోజు ఈ చావు కారణం ఎవరు? నువ్వు మోసం చేసి, మోసం నీవు చేసినటువంటి మోసానికి ఈరోజు బలైనటువంటి ఎవరైతే ఈశ్వరాచారి ఉండో ఆ ఈశ్వరాచారి మరణానికి కారణం ఈరోజు రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు.
నిజంగానే ప్రభుత్వం ఉంటే, నిజంగానే ఈరోజు చట్టాలు ఈరోజు తెలంగాణ నడుస్తుంటే వీళ్ళిద్దరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి ఈ చావుకు సంబంధించి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్గా వీళ్ళు ఈ ప్రేరేపణ, ఈ ఆత్మహత్యకు ప్రేరేపణ కల్పించింది రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయని బీహార్లో పోయి చెప్తాడు రాహుల్ గాంధీ. ఇక్కడ తెలంగాణలో అమలు అయితలేవు. మొత్తం కూడా గతంలో ఉన్నటువంటి ఇరవై మూడు కూడా అమలు కాకుండా పదిహేడు శాతానికి పడిపోయింది బీసీల రిజర్వేషన్లు రాష్ట్రంలో. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం చూసుకుంటే బొమ్రాజ్పేటలో పదకొండు శాతం బీసీలకు రిజర్వేషన్, తాండూరులో బషీరాబాద్ చూసుకుంటే పదమూడు, పెద్దెంలో చూసుకుంటే పదమూడు పదమూడు వికారాబాద్లో చూసుకుంటే మోమిన్పేటలో అదేవిధంగా పదమూడు శాతం రిజర్వేషన్ అమలవుతున్నాయి. అంటే బీసీలు ఎంత శాతం ఉన్నారని మీరు తేల్చిర్రు, యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం అని మీ లెక్కల్లో తేల్చిర్రు. నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు మా బీసీలకు మిమ్మల్ని ఎవడడిగి నలభై రెండు శాతం, మేము జనాభా ఎంత ఉన్నామో అంత శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ ఊరూరు తిరిగిండు. ఈరోజు ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు నలభై రెండు అన్నాడు, ఇరవై మూడు ఇవ్వలేరు, పదిహేడు కూడా అమలు అవుతలేదు. ఈ జిల్లాలో చూసుకుంటే రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో పదకొండు పర్సెంట్ నియోజ రిజర్వేషన్ అమలవుతుంది బొమ్మరాజ్పేటలో. కాబట్టి ఇప్పటికీ నా బీసీ సోదరులందరూ కూడా మేల్కొనాలి. ఈ రెండు పార్టీలకు వ్యతిరేకంగా తప్పకుండా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా బీసీ ప్రధానమంత్రి అంటున్నాడు, మనందరి మెప్పు పొందనికే బీసీ ప్రధానమంత్రి అంటున్నాడు. ఈరోజు బీసీలకు మంత్రిత్వ శాఖ ఉండదు, బీసీలకు బడ్జెట్ ఉండదు. ఈ రోజు ఇప్పటి వరకు కూడా బీసీ లెక్కలు తీయలే, ఇన్ని సంవత్సరాలు అయింది, తీస్తామంటున్నారు. ఇప్పుడు ఈరోజు తెలంగాణ నుండి వచ్చినటువంటి ఏదైతే బిల్లులు వచ్చినాయో దాన్ని ఆమోదం తెలిపితే ఈరోజు అసెంబ్లీలను ఆమోదం తెలుపుతారు, ఆ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెడతారు. కాబట్టే ఈ రెండు పార్టీల వైఖరికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ఏకం కావాలి. బీసీ సోదరులు ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే పోరాటం చేసినామో, ముఖ్యంగా బహుజన వర్గమే అంతా ఉన్నది మనతోని. ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా కూడా మనతోని కలవనికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనమందరం పోరాటంలో ఉండాలి. ఈ ఆత్మహత్యలు పరిష్కారం కావు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కూడా శ్రీకాంతాచారితో మొదలుకొంటే మన వికారాబాద్లో యాదయ్య కావచ్చు, ప్రవీణ్ కావచ్చు, దీపక్ కావచ్చు, ఇట్లా చాలా మంది, కిష్టయ్య, కానిస్టేబుల్ కిష్టయ్య, చాలా మంది వందల మంది అమరులయ్యారు. అమరులయ్యి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళా ఈరోజు బీసీల పోరాటంలో మళ్ళీ అమరయ్యేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికన్నా బీసీలంతా కూడా మేల్కొనాలి. మనమందరం ఐక్యంగా ఉంటే, మన ఓట్లు మనం వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ లేకున్నా కానీ వంద శాతం మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అందరు కూడా లోకల్ బాడీల వరకే పరిమితం అవుతున్నారు. విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ రావాలి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా. అదేవిధంగా చట్టబద్ధంగా చట్టసభల్లో కూడా రిజర్వేషన్ అమలు కావాలి. దానికి సంబంధించి కూడా బీసీలు అందరూ కూడా చాలా చైతన్యవంతమైనరు. అందరు కూడా ఈరోజు ప్రతి ఊరు ఊరున మాకు ఈరోజు మా హక్కులేందని తెలుసుకున్నటువంటి వాళ్ళు, మాకు జరిగినటువంటి మోసాన్ని గ్రహించినటువంటి వాళ్ళందరూ కూడా ఏకమవుతున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటి వరకు కూడా ఈ విషయంలో స్పందించలేరు. స్పందించాల్సి ఉండే మీరు చేసినటువంటి మోసానికి బలైనటువంటి ఈశ్వరాచారి విషయంలో మీరు స్పందించాల్సినటువంటి ఉండే. వాళ్ళ కుటుంబానికి ముగ్గురు పసికున్నలున్నారు, ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. అభం శుభం ఎరగనటువంటి వాళ్ళందరూ ఈరోజు అనాథ అనాథలయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం స్పందించాలి, వెంటనే యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఆ కుటుంబానికి చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘం తరఫున, బీసీ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తూ తప్పకుండా భవిష్యత్ కార్యాచరణ అమలు చేస్తాం. వారికి నివాళులర్పిస్తూ మరొకసారి జై తెలంగాణ, జోహార్ ఈశ్వర్చారి, జోహార్ ఈశ్వర్చారి, జోహార్ ఈశ్వర్చారి. సాధిద్దాం సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లు.